అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. జనసేన పార్టీ అని చెప్పుకోవడానికి ఇంతకుముందు చాలా గర్వంగా, అదో తెలియని ఆనందం, సంతోషం, ఏదో తెలియని ఉత్సాహం, అది ఒక రకమైనటువంటి ఫీల్ ఉండేది, ఉంటుంది కూడా. నిన్న 24వ తేదీ జరిగినటువంటి సంఘటన ఏదైతే చిత్తూరు పలమనేరులో జరిగిందో, ఒక కార్యకర్త తను కూలి పనులు చేసుకుంటూ తను సంపాదించే సంపాదనలో కూతురికి లివర్ ట్రీట్మెంట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయలేమనే ఉద్దేశంతో సీఎం రిలీఫ్ ఫండ్కి రెఫరెన్స్ కోసం ఎమ్మెల్యే దగ్గర లెటర్ అడిగితే, ఒక జనసేన కార్యకర్త అనే ఒకే ఒక కారణంతో, జనసేన కార్యకర్త అనే ఒకే ఒక కారణంతో సంతకం పెట్టడం ఆపేసినటువంటి ఎమ్మెల్యే గారు, ఇది చాలా దౌర్భాగ్యం అండి. ఒక జనసేన కార్యకర్తకి కండువా ఏదైతే జనసేన కండువా వేసుకున్నాడు, అదేవిధంగా తెలుగుదేశం కండువా వేసుకొని కూడా మీతో తిరిగాడు. అందరికీ కూడా ఈ విధంగా కూటమి ప్రభుత్వం వస్తే ఎంతో బలంగా మనకు అన్ని విధాలుగా అన్నీ చేస్తారని చెప్పి ప్రచారంలో పాల్గొన్నాడు, అన్నీ చేశాడు. ఒక కింద స్థాయి సామాన్య జనసేన కార్యకర్తకి న్యాయం జరగలేదు అంటే ఇది ఖచ్చితమైన అవమానం అండి. పోయిన ప్రాణం తిరిగి రాదు. పాప చనిపోయింది. చనిపోయేదాకా ఆలోచనలో ఉన్నారు అంటే దీన్ని ఏ విధంగా తీసుకోవాలా? దీన్ని పక్కన పెడితే చనిపోయిన తర్వాత వచ్చి కంటి తుడుపు చర్యగా ఏదో డబ్బులు ఇస్తాం, లేదో పైనుంచి అధిష్టానం నుంచి ఏదో సూచన వచ్చింది, మాట వచ్చింది అంటే ఆ తండ్రి ఆవేదన తీర్చలేరు కదా. ఆ తండ్రి ఎంత కుమిలిపోయి ఉంటాడో, ఎంత కుతకుతలాడి ఉంటాడో ఆలోచించండి. ఎందుకు డ్యామేజ్ జరిగిన తర్వాత చర్యలు, డ్యామేజ్ జరగకముందరే చర్యలు తీసుకోలేరా? ఇది ప్రతి ఒక్కరి ఆవేదన. నెల్లూరులో సుబ్బు అనే కార్యకర్త చనిపోతే అతను ఎంత బ్రహ్మాండంగా చేశాడో అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. అతను చనిపోతే కనీసం పార్టీ నుంచి ఒక్క రూపాయి పోలే. చివరికి మనోజ్ అనే అబ్బాయి ఎంతో పోరాడి అందరినీ మోటివేట్ చేసి శ్రీ వేములపాటి అజయ్ గారి సౌజన్యంతో, వారి సూచనలతో, వారి సహాయంతో ఆ కుటుంబానికి ఒక 1.5 లక్ష దాకా సమీకరించి అందరూ తలా కొంత వేసుకుని ఇచ్చారు. ఈ పరిస్థితి ఎందుకు?
పార్టీ నుంచి కనీసం ఒక మాట లేదే, ఓదార్పు లేదే. పోరాడుతున్నాం కదా, నిలబడుతున్నాం కదా. ప్రతి కార్యకర్తలు అదే ఆవేదన. చాయ్ విత్ జనసైనిక్స్ అనే కార్యక్రమం ఈ మధ్య కొత్తగా చేస్తుంటే ప్రతి వార్డులలో అక్కడ పనిచేసిన, పని చేస్తున్న, పని చేయబోయే ప్రతి కార్యకర్త కింద స్థాయి నాయకులు అడిగే మాటలు ఏం తెలుసా? ఒకే ఒక డ్రీమ్, పవన్ కళ్యాణ్ గారిని కలవడం. కనీసం ప్రతి పార్టీలో అధిష్టానం, అధ్యక్షులు కింద స్థాయి నాయకుల్ని కనీసం కలవగలుగుతారు. ఈ పార్టీలో ఎంట్రన్స్ కూడా లేదు. కనీసం ఆయన ఎక్కడ ఉంటారో కూడా తెలియదు, ఇన్ఫర్మేషన్ తెలియదు. ఏదైనా బాధ చెప్పుకుందామంటే ఇక్కడ ఉండే నాయకులు ఎవరు చెప్తే వినడం, అవునా అయ్యో అనడం. మరి ఇది పైకి ఎలా ఫార్వర్డ్ అవుతుంది? మరి అక్కడి నుంచి ఎలా భరోసా వస్తుంది? ఇంత దూరం ఎందుకు అవుతుంది? పార్టీకి ఒక క్యాడర్ లేకపోవడం, ఒక కమిటీ లేకపోవడం, పనిచేసేటటువంటి వాళ్ళని గుర్తించకపోవడం. నార్మల్ మామూలు సీఎం రిలీఫ్ ఫండ్కి ఒక రెఫరెన్స్ లెటర్ ఒక సామాన్య జనసేన కార్యకర్త తెచ్చుకోలేకపోయాడంటే గ్రౌండ్ లెవెల్లో టీడీపీ వారు ఎంత ఎన్ని విధాల కట్టడి చేస్తున్నారు, ఎంత జనసేన వారిని అణగదొక్కుతున్నారు, ఎంత హేళన అవమానాలు చేస్తున్నారు, దీన్ని బట్టి అర్థం చేసుకోవాలా. ఇంకా ఇలాగే కొనసాగితే గ్రౌండ్ లెవెల్లో ఎవ్వరు ఏమీ చేయలేరు. పీఆర్పీ అప్పటి నుంచి పనిచేస్తున్నాం, ఏం కోరుకోలే, ఎవరు పదవులు కోరుకోలే, ఎవరు ఏం ఆశించలే, నిస్వార్థంగా పనిచేస్తున్నాం. కనీసం గమనించండి, కార్యకర్త కష్టాన్ని గమనించండి. డ్యామేజ్ జరగకముందే, డిజాస్టర్ జరగకముందరే చర్యలు తీసుకోండి. లైన్ ఎవరు దాటలే ఇక్కడ, మేము లైన్ దాటలే చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మా పార్టీ, మేము నిలబెట్టుకోవాలా, కాపాడుకోవాలా. ప్రతి ఒక్కరికి ఆ బాధ ఉంటుంది. దయచేసి ఇది అర్థం చేసుకోండి. లైన్ దాటినట్టు కాదు ఇది, పార్టీ లైన్ దాటినట్టు కాదు. దీన్ని అర్థం చేసుకుంటారని, సమస్యలు తీరుస్తారని. జై జనసేన.